రాదుండ్రి, అందరం పోయొచ్చినట్టుంటది. కాకా శ్రీశైలం పోతున్నాము, మన రాజుగాడు బస్సు మాట్లాడిండు, మీకేమన్నా ఈలైతుందాయే? బస్సులో పట్టేంత మంది లేరు గారా, ఓ రెండు కార్లు మాట్లాడరా చాలు. మా మన్మన్కి పుట్టెంటికలు తీస్తానికి కారు కట్టుకొని ఏంలాడ పోయినాము అని మాట్లాడుకుంటూ ఉంటారు ఊర్ల పొంట. సేమ్ గట్లనే తీర్థం పోయినట్టుంది గీళ్ళ పోకడా.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పది ముప్పై యాభై డెబ్బై నూట ఇరవై నూట అరవై రెండు వందల పది రెండు వందల నలభై మూడు వందల ముప్పై నాలుగు వందలు నాలుగు వందల యాభై ఐదు వందలు. ఏహే ఎంత అని లెక్క పెడతాం, మొత్తం ఆరు వందలు. చీమల దండు కదిలినట్టే కాలర దండు ఎట్లా కదిలిందో చూడండి. రోడ్లు ఖాళీ చేపించిరంటే అర్థమైతే లేదు, మొత్తం కారోళ్ళ కాలరే. మహారాష్ట్రకు బయలుదేరిండ్రు అందరికందరు. బస్సుల సీఎం సారు వెనక ముందు మంత్రులు ఎమ్మెల్యేలు ఎంపీలు కడమ లీడర్లు. మనోళ్ళ కాలరు వాడి ఖతర్నాకే ఉన్నది గాని పట్నం పబ్లిక్కే పగడు సుక్కలు అగుపడ్డాయి. ముఖ్యమంత్రి సార్ వస్తేనే అర్ధగంట ముందుకెళ్ళి ఆపేస్తారు. అసొంటిది ఆరు వందల కాలరు ఒకటే పారి బయలుదేరితే ఎట్లుంటది? బేగంపేట కాంచెలు సురువు చేసే సిటీ శివారు దాటేదాకా మొత్తం ట్రాఫిక్ జామే. ఎక్కడోళ్ళనక్కడ ఆపేసిండ్రు. ఆఖరికి అంబులెన్స్ కూడా పోనీయాలే. లోపల పేషెంట్ కు సీరియస్ ఉంటే ఏంది పరిస్థితి? ఆఫీసులకు పోతోళ్లకు పనుల మీద తిరిగేటోళ్లకు మస్తు తిప్పలయ్యింది.
సో ముందుగా ఇంటిమేషన్ ఇస్తే పబ్లిక్ కూడా కొంచెం ఏదైనా ముందుగా రూట్ ఏమైనా చేంజ్ చేసుకోవడం, లేకపోతే వన్ అవర్ పర్మిషన్ తీసుకోవడం ఏమైనా అవుతుంది. ఇప్పుడు.
సికింద్రాబాద్ నుండి వస్తున్నా, ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంటుంది. సీఎం పోతున్నంటే ఇంటిమేషన్ ఉండదు, ఏముండదు.
అవు మరి ఆరు వందల కాళ్ళతోటి పోతున్నామని ముందే సాటింపేస్తే పబ్లిక్ అంతా ఏరైతే వాళ్ళు చూసుకుంటారు కదా. రోడ్ల మీద ఉన్న వాళ్ళకి గిట్ల కోసుంటే సారు పువ్వులు చల్లుకుంటే ఎల్కని చెప్పారు గులాబీ పార్టీ వాళ్ళు. నడిమిట్ల నడిమిట్ల వాళ్ళతోటి వీళ్ళతోటి మాట్లాడి ఇంత బువ్వ తిన్నారు. పొద్దుగాల చాలు చేస్తే సంగారెడ్డి జహీరాబాద్ మీదకెళ్ళి పొద్దుంజావులో సోలాపూర్కు ఏరిండ్రు. మూడు వందల కిలోమీటర్లకు మీద ఉంటది. రేపు పండరీపురంలో విఠాలేశ్వర.
భాష విషయంలో మనము సమయ సంయమ భాష భాష మీరు మాట్లాడే భాష వాడు ఆ, భాష విషయంలో సంయమనం ఆ, పాటించాలంటే మనం ఒక ఆ, పెద్ద మనుషుల ఒప్పందం చేసుకుందామని నిన్న సీఎం ప్రతిపాదన పెట్టింది సార్.
దేని విషయం దేని విషయం అండి? నేను మంచిగా మాట్లాడుతున్నా కదా. ఈ సీఎమా అంటే ఇక దయాలు వేదాలు వలించినట్టున్నది అది.
ఈ సీఎంఏ సార్. నిన్న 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 నైట్.
దయాలు వేదాలు వలించినట్టుందండి అది.
సార్, మీరు గతంలో కూడా మూడో ప్రత్యామ్నాయం కోసం ప్రయత్నం చేశారు ప్రాంతీయ పార్టీల తరఫున. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ప్రత్యామ్నాయం అంటే ఎన్డీఏ యూపీఏకు ప్రత్యామ్నాయంగా రావాలంటే ఏ ఏ పార్టీలు కలిసి వచ్చే అవకాశం ఉంది కేంద్రంలో?
నేను ఒక మీరు మంచి క్వశ్చన్ అడిగిన బ్రదర్, చాలా thanks. ఒక మాట నేను మనవి చేస్తాను.
జాతీయ రాజకీయాలలోకి పోదామని చెప్పి నేను బీఆర్ఎస్ పేరు మార్చి ఆ ప్రయత్నం చేసిన. మహారాష్ట్రకు పోయి బాగా చేసినాం. చాలా ఆశ్చర్యం ఏంటంటే నిన్న వాళ్ళు వచ్చారు నా దగ్గరికి, రెండు మూడు గ్రూపులు వచ్చి బీఆర్ఎస్లో అక్కడ చేరిన వాళ్ళు, సార్ ఇప్పుడు మహారాష్ట్రలో అక్టోబర్లో శాసనసభ ఎన్నికల్ని మీరు వట్టిగా రాని సార్ నిలబడండి, మేమంతా మీ పేరు చెప్పుకొని గెలుస్తాం, రావాలి, మా దగ్గర మార్పు రావాలి, మీ తెలంగాణలో మీ ప్రభుత్వంలో అమలు చేసిన కార్యక్రమాలు రావాలని మహారాష్ట్ర ప్రజలు బాగా కోరుతున్నారు, మిమ్మల్ని తీసుకురమ్మని అడుగుతున్నారు, మా దగ్గర ఒక భయంకరమైన అనిశ్చితి ఉందని వాళ్ళు వచ్చినారు. నేను తప్పకుండా నా జాతీయ రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగిస్తాను, అందులో అనుమానం లేదు. రెండవది, ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత అందరితోనే ఆలోచించి మీరు అన్నటువంటి ప్రాంతీయ శక్తుల ఐక్యతకు నేను ఎంత చేయగలుగుతానో, నాకెంత సంబంధాలున్నాయో, నాకెంత తెలివితేటలున్నాయో వాటన్నిటిని రంగరించి
మీరేమో బీఆర్ఎస్కు పన్నెండు నుంచి పద్నాలుగు అంటున్నారు, అసలు బీజేపీకి వన్ అవర్ అని అంటున్నారు. కానీ వాళ్ళేమో బీఆర్ఎస్కే ఒకటి లేదా రెండు, congress మెజారిటీ సీట్లు గెలవబోతున్నాయి, నెక్స్ట్ బీజేపీ ఉంటుందనేది స్వయంగా ముఖ్యమంత్రి నిన్న మీడియా ప్రతినిధులతో అన్నారు. సో రెండో విషయం ఏంటంటే
ముఖ్యమంత్రి చెప్పిన ఎన్ని నిజమైనయో ఎన్ని నిజం కాలేదు ఇప్పుడు ప్రజలకు తెలిసిపోయింది. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు చెప్పిన విషయాలు నిజాలు ఎన్ని, అబద్ధాలు ఎన్ని
రెండో విషయం ఏంటంటే మీ పవర్ పోగానే, పవర్ ఉద్యమ సమయంలో మీకు వ్యతిరేకంగా, తెలంగాణకు వ్యతిరేకంగా, ఉద్యమానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళంతా మీ దగ్గరకు వచ్చి మూడు నెలలు కాకముందే అందరూ మళ్ళీ మీ పార్టీ నుంచి వదిలి వెళ్ళిపోయారు. దాని పట్ల మీరు ఏమనుకుంటున్నారు?
నాకు అర్థం కాలేదండి.
అధికారం కోల్పోయిన వెంటనే మీ చుట్టూ ఉన్న వాళ్ళ, గతంలో తెలంగాణ ఉద్యమం సాగినంత కాలం తెలంగాణను వ్యతిరేకించి, కేసీఆర్ను వ్యతిరేకించి, తెలంగాణ ఏర్పాటుని వ్యతిరేకించిన వాళ్ళు తెలంగాణ ఏర్పాటు కాగానే మీ చుట్టూ వచ్చి చేరారు. సో మళ్ళీ మీ అధికారం పోగానే మళ్ళీ వెళ్ళిపోయారు. వాళ్ళ గురించి ఏంటి మీ కామెంట్?
ఇప్పుడు ఏమైపోయిందంటే భారత రాజకీయాలలో మరి ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత చాలా దుర్మార్గాలు జరుగుతున్నాయండి. జరిగి ఏమైందంటే సన్ఫ్లవర్ గ్యాంగ్ ఎక్కువ తయారైపోయింది. ఆ సన్ఫ్లవర్ ఏంటంటే పొద్దు ఎటు తిరిగితే అటు తిరుగుతుంది. ఈ పవర్ ఫ్లవర్స్ ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్లో పోయిన వాళ్ళందరూ కాంగ్రెస్ని గెలిపిస్తారా అండి? గెలిపించడానికి పోతున్నారా? ఎందుకు పోతున్నారు వాళ్ళు? వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ పనుల కోసం, వాళ్ళ పైరవీల కోసం, వాళ్ళ స్వలాభం కోసం పోతున్నారు. మీరు చెప్పిన దాంతో నేను అన్నిటితో ఏకీభవిస్తున్నాను. ఒక పాయింట్
ఫోకస్ పెట్టారు. ఇటీవలే నాగ్పూర్లో పార్టీ కార్యాలయాన్ని కూడా ప్రారంభించి కీలక నేతలను పార్టీలోకి ఆహ్వానించారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలే టార్గెట్గా కార్యాచరణ సిద్ధం చేయడంతో పాటు శ్రేణులను సమాయత్తం చేస్తున్నారు. దీనిలో భాగంగా ఇవాళ రేపు కేసీఆర్ మహారాష్ట్రలో పర్యటించనున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలతో భారీ కాన్వాయ్తో రోడ్డు మార్గాన వెళ్లి నేడు విఠలేశ్వరుణ్ణి దర్శించుకుని ప్రత్యేక పూజలు చేయనున్నారు. రేపు ఉదయం సోలాపూర్లో జరిగే పార్టీ కార్యక్రమంలో కేసీఆర్ పాల్గొంటారు. స్థానిక మహారాష్ట్ర నేతలు బీఆర్ఎస్లో చేరనున్నారు.
మహారాష్ట్రలో కానొచ్చింది.
గడబడ బంద్ జీవన్ ఏ కోనే బై ఏ కోనే బై.
చూసిండ్రా మన దగ్గర కదా, అగో ఎవలయ్యా ఆడోగలు ఆడోగలు మోపైన రాను అని కెసిఆర్ సార్ అన్నట్టే అక్కడ కూడా కౌన్ బై గడబిడ్ బంద్ కరో అని స్పీచ్ నడిమిట్ల ఆపి మరీ అన్నాడు. ఎందుకంటే సారు మాట్లాడుతున్నప్పుడు నడిమిట్లకి ఎవరన్నా వచ్చినా డిస్టర్బ్ చేసినా ఏదన్నా సప్పుడైనా సార్కు నచ్చదని తెలుసు కదా.
ఏ ఏందా ఇది తమాషా? టపాకాయలా లేకపోతే మళ్ళీ ఎవడన్నా మోపైందా ఇదా?
అందుకే ఎవలో ఏదో అనుడుతోనే వెంటనే ఆగుమని చెప్పేటందుకు సార్ ఇట్లా మాట్లాడిండు. దీంతో సభకొచ్చిన జనాలల్లా అటెన్షన్ కూడా బగ్గ పెరుగుతుంది. ఇక రేపట్ల ఇంకిన్ని సభలు జరిగితే
లొల్లి అమ్మ మాటలు బంద్ చేయాలమ్మా, లొల్లి అమ్మ మాటలు బంద్ చేయాలమ్మా.
ఈ